ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డిపై ఒంగోలు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ఓ రేంజ్ లో ఆడుకున్నారు. వయసులో పెద్దవాడు మాట్లాడే మాటలు అన్ని అబద్ధాలే. ఇళ్ల పట్టాలలో మోసం, షాదీఖానా ప్రారంభోత్సవంలో మోసం, ఇలా చెప్పుకుంటూ పోతే బాలినేని మోసాల గురించి ఎంత చెప్పినా తక్కువే అంటూ బాలినేనిపై ఒక పక్క సెటర్లు వేస్తూనే మరో పక్క విమర్శల వర్షం కురిపించారు. బాలినేని జీవితం మొత్తం అబద్ధాలమయం. గత ఎన్నికల్లో జగన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అంటేనే ఒంగోలులో బాలినేని గెలిచారు తప్ప లేకపోతే ఓడిపోయేవారన్నారు. ఈసారి ఎన్నికల్లో చూసుకుందామా అంటూ సవాల్ విసిరారు.
ఒకటి, నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు షాదీఖానాని మళ్ళా ప్రారంభించాడు. పైపెచ్చేమో మీటింగుల దగ్గరేమో పదే పదే అబద్ధాలు ఆడితే నిజమైద్ది అని చెప్పేసి ఆ పెద్ద మనిషి అంటాడు. ఏం చేయాలో అర్థం కావట్లా. వయసులో ఏమో పెద్దోడు, ఆయన అబద్ధాలు ఆడతా, ఆయన తప్పుడు మాటలు మాట్లాడతా, మళ్ళా పదే పదే అబద్ధాలని ఏ విధంగా అంటున్నాడో మాకు అసలు అర్థం కావట్లా. షాదీఖానా రాజశేఖర రెడ్డి చేశాడంటాడు. రాజశేఖర రెడ్డి అప్పుడు వచ్చి కోటి రూపాయలు ఆయన ఇచ్చాడంటాడు. మనకి క్లియర్గా 2003లో అప్పుడు మా తాతయ్య ఉండేటప్పుడు, మినిస్టర్గా ఉండేటప్పుడు ఒక ఎకరా స్థలాన్ని అప్పుడు కేటాయించారు. దానికి ఆ రోజు భూమి పూజ కూడా చేసి ఫౌండేషన్ స్టోన్ కూడా వేశారు. ఎవరు అప్పుడు ఎంపీ గారు లాల్జాన్ బాషా గారు కూడా వచ్చారు. దానిది స్టోన్ కూడా ఇది, ఆ స్టోన్ తీసి పక్కన పెట్టారు. అంటే ఎవరో చేసిన పనులన్నీ కూడా స్టోన్లు రాళ్ళు వేసుకోవటం అలవాటు కాబట్టి ఇది ఆ రోజు వాళ్ళు పెద్ద అయినాను, నెక్స్ట్ అప్పుడు బలరాం గారు, నెక్స్ట్ లాల్జాన్ బాషా, వీళ్ళంతా తెలుగుదేశం పార్టీలో ఉండేటప్పుడు ఆ ఎకరా సైట్ని అక్కడ అలాట్ చేశారు. ఆ తర్వాత 2004లో రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత దానికి వాళ్ళు మంజూరు చేసి కోటి రూపాయలు కూడా మంజూరు చేశారు వీళ్ళు అప్పుడు. ఆ తర్వాత 2004లో మళ్ళీ వైఎస్ఆర్ ఆ రోజు ఉండే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడు, మళ్ళీ ఇంకొక స్టోన్ వేసాడు. ఆయన ఇంకొక స్టోన్ వేసేసి ఆయన మళ్ళా రాయేసి ఆయన పాటికి ఆయన మళ్ళీ వెళ్ళిపోవటం కూడా జరిగింది. ఆ తర్వాత ఏం చేశాడంటే ఎంపీ గ్రాంట్ అప్పుడు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి ద్వారా 75 లక్షలు అప్పుడు ఫస్ట్ టైము అప్పుడు శాంక్షన్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము మళ్ళీ దానికి కోటిన్నర రూపాయలు దానికి శాంక్షన్ చేయించి మేము compound walls first floor complete చేసి పైన పిల్లర్లు కూడా మేము కంప్లీట్ చేసాం.
అంటే ఆయన ఏం మాట్లాడతాడు, నిన్న అసలు ఊరకనే పిల్లర్లు వేసామంట, ఆయన మొత్తం చేశాడు. ఎందుకు ఇట్లాగ అబద్ధాలు ఆడతారు? ఇలా ఒంగోలులో ఉండే ముస్లిం సోదరులు అందరూ కూడా చూశారు. దాంట్లో షాదీ ఎందుకు జరగలేదని చెప్పేసి మాట్లాడతాడు. ఆ రోజు మనం చేసిన తర్వాత పైన పిల్లర్లు వేసి పైన కూడా ఇంకో స్లాబ్ వేయటానికి కూడా మేము మళ్ళీ అదనంగా కూడా ఇంకో 2 కోట్లు శాంక్షన్ చేయించాం. ఆ కాంట్రాక్టర్ కూడా అతనే ఉన్నాడు. దానికి శాంక్షన్ చేయించేసి ముందు కాంట్రాక్టర్ చేయట్లేదని చెప్పేసి మళ్ళీ మార్చిచ్చి ఆ రోజు దాన్ని కంప్లీట్ చేసాం మేము. ఆ రోజు మళ్ళీ మేము ఓపెన్ చేసింది కూడా అప్పుడు దగ్గర దగ్గర మనకి మార్చి 6వ తారీఖు మళ్ళా మేము ఓపెన్ చేసాం. దాన్ని కూడా ఆ రోజు ఎవరైతే ఈ పెద్ద మనుషులు నిన్నంతా ఉండారో వీళ్ళే మళ్ళీ నిన్న కూడా ఉన్నారు. నేననేది సిగ్గుండాలి, ఏ పని చేసినా ఏ బాధ్యత చేసినా ఒక పద్ధతి ఉండాలి. నువ్వు చేయి, పై ఫ్లోర్ ఏదైతే పిల్లర్లు వేసామో మేము అక్కడ దాకా ఆపామో, నువ్వు పైన స్లాబ్ వేసి అందరికీ చెప్పు, ఇబ్బందిలే. మేము పై ఫ్లోర్ వాళ్ళు కింద కట్టారు, మేము పైన కట్టాము. ఈరోజు ఆ రోజు కిచెన్ లేదు, టాయిలెట్స్ లేవు, కిచెన్ లేకపోవటం వల్ల షాదీలు జరగలేదు. ఇవాళ అది కూడా కంప్లీట్ చేస్తున్నాము కాబట్టి పైన కింద ఉంది మేమని చెప్పేసి నువ్వు చెప్పు, అట్లా చెప్పు. అంతేగాని నీ ఇష్టారాజ్యంగా అబద్ధాలు ఆడటం, ఏదో మేమంట గోల కూడా కట్టలేదంట, ఆయనట్టు గోల కట్టి స్లాబ్ వేసాడని చెప్పేసి మాట్లాడతాడు. దాన్ని ప్రజలకు కూడా తెలియజేస్తున్నా. ఈ రోజుకి చెప్తున్నా, నువ్వు 4-5 సార్లు ఎమ్మెల్యే అయ్యావు, మైనార్టీస్కి నువ్వేం చేసావో చెప్పాల్సిన అవసరం ఉంది. మేము వచ్చిన 5 సంవత్సరాల్లో ఈదిగా కానీ ఈదిగా మేం చేసాం, కబరస్తాలు మేం చేసాం, ఎక్కడైతే మసీదులు ఉన్నాయో దాన్ని ఆధునీకరణ చేసాం. ఏమేం చేసావో మొత్తం పైసాతో సహా, జీవో కాపీలతో సహా, కాంట్రాక్టర్తో సహా మేం చెప్పగలం. మీలాగా అబద్ధాలు చెప్పి ఎలక్షన్ వచ్చేటప్పుడు కొల్లా ఓపెన్ చేయటాలు, లేకపోతే పెట్టి ఏదో ఒక నేను చేసాము, రాజశేఖర రెడ్డి చేశాడు, కాకపోతే కార్పొరేషన్లో ఏంది కార్పొరేషన్ మా దగ్గర జీవో కాపీలతో సహా ఉన్నాయి. ఆ రోజు 2003లో పెద్ద ఆయనను వాళ్ళు చేసింది ₹1 కోటి శాంక్షన్ చేసింది కూడా ఉంది. ఆ తర్వాత ఎంపీ గారు 75 లక్షలు ఇచ్చాడు, మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకో 75 లక్షలు ఆయన పై ఫ్లోర్కి కూడా ఇచ్చాడు. ఈ పెద్ద మనిషి ఒక రూపాయి తేలా, ఇతను ఓపెన్ చేసుకోవడం రాళ్ళు వేసుకోవడానికి తప్పితే ఆయనేం ఒక రూపాయి తీసుకొచ్చి షాదీఖానే ఖర్చు పెట్టలా. అది తెలుసుకోవాలి. ఇవాళ మైనార్టీస్ గుర్తొచ్చేసి మేము బిర్యానీ పెట్టామని చెప్పి నువ్వు బిర్యానీలు పెట్టడం ఇవన్నీ కరెక్ట్ కాదు. చెప్పేది జెన్యూన్గా ఖచ్చితంగా చెప్పాలని చెప్పి కూడా మేము కూడా తెలియజేస్తూ ఉన్నాం. దాంతోపాటు రెండోది వచ్చేసి మనకి వెలుగొండ ప్రాజెక్టు ఆ రోజుల్లో మన టైంలో 1996లో అప్పుడు ఉండే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన 980 కోట్లు ఆ రోజు బడ్జెట్ వేసాడు. 2 టన్నళ్ళు వేసి ఆ రోజు పనులు మొదలుపెట్టి అన్నీ చేస్తే ఆ తర్వాత దానికి పనులు కూడా మొదలుపెట్టారు, ఫౌండేషన్ స్టోన్ వేసి. 2004లో రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని రీషెడ్యూల్ చేసి దాన్ని 5,500 కోట్లు బడ్జెట్ మళ్ళా వేశారు. మళ్ళా వేసిన తర్వాత 2014లో వచ్చేసి మన గవర్నమెంట్లో 17.5 కిలోమీటర్ల వరకు అయ్యింది. అదేవిధంగా 3 కిలోమీటర్లు రెండో టనల్ అయ్యింది. దానికి గాను 14-19లో 1450 కోట్ల రూపాయలు ఆ రోజు వెలుగొండకి తెలుగుదేశం పార్టీ ఖర్చు పెట్టింది. తర్వాత ఈయన వచ్చిన తర్వాత దాన్ని దశ మనకి 19-20లో 333, 20-21లో 318, 21-22లో 193, 22-23లో 107, 23-24 101, మొత్తం 953 కోట్ల రూపాయలు ఈ గవర్నమెంట్ ఇచ్చారు. నేననేది ఏంది అంటే, నువ్వు ఇచ్చేవాడివి చిత్తశుద్ధి లేకుండా మా అప్పుడు అసెంబ్లీలో కూడా అడిగినప్పుడల్లా కూడా నెక్స్ట్ మంత్ జూన్కి అయిపోద్ది, నెక్స్ట్ మంత్ ఏప్రిల్కి అయిపోద్ది, లేకపోతే నెక్స్ట్ ఇయర్ 22కి అయిపోద్ది. ఆ పోలవరం అలానే చెప్పారు, దీన్ని అలానే చెప్పారు. చెప్పి ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి అని చెప్పి అసలు పూర్తి కాకుండానే, ప్రాజెక్టు పూర్తి కాకుండానే ఈరోజు ముఖ్యమంత్రి హైదరాబాద్లో వచ్చి ఆయన ఓపెన్ చేస్తున్నారు. వీళ్ళు ఎంతసేపటికి ఆ ముఖ్యమంత్రి అట్టే తయారు, ఇక్కడ ఉండే అతను అట్టే తయారయ్యారు. వీళ్ళు చేసే తప్పుల్ని పదే పదే చెప్పుకోవటం, వాళ్ళు కరెక్ట్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు తప్పితే దాన్ని అసలు పని చేయకుండా ఈ 5 సంవత్సరాలు 12 లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చి కనీసం పోలవరం ప్రాజెక్టు సెంట్రల్ గవర్నమెంట్లో ఆ రోజు 25 మంది ఎంపీలు ఉంటే మేము ప్రత్యేక హోదా తెస్తాం, కాలర్ పట్టుకొని అడుగుతాను పెద్ద మనిషి దాన్ని వదిలేశాడు. కనీసం సెంట్రల్ గవర్నమెంట్ పోలవరం చేస్తా అన్నప్పుడు కనీసం వాళ్ళతోటన్నా మాట్లాడుకొని పోయి కాలు పట్టుకోవటం, కేసులు చూసుకోవటం తప్పితే వాళ్ళ దగ్గరన్నా పోయేసి ఇదిగో మాకు పోలవరం ఇంపార్టెంటు, దానివల్ల మన రాష్ట్రం బాగుపడద్దని చెప్పి అదన్నా వెలుగొండ ఇలాంటి 2-3 పనులు చేసి ఉంటే ఇవాళ 4.5 లక్షలు ఎకరాలకి సాగునీరు ఉండేది 3 జిల్లాలకి. ఇవాళ 32 మండలాలకు వచ్చేది తాగునీరు. సాగునీరుకి తాగునీరుకి పశ్చిమ ప్రాంతం అంతా కూడా ఇబ్బంది లేకుండా ఉండేది. అటు కడప కానీ ఇటు నెల్లూరు జిల్లా కానీ రెండింటికి, కర్నూలు కూడా కొంత పార్టీ వెళ్తుంది, ఇవన్నీ ఇబ్బంది లేకుండా ఉండేది. దాన్ని అన్నీ ఇప్పుడు వదిలేసేసి లాస్ట్ మినిట్ వచ్చాక వీళ్ళు ఓపెన్లు చేయటం, అబద్ధాల మీద అబద్ధాలు చెప్పటం. ఇవాళ వెలుగొండకి ముఖ్యమంత్రి ఎట్లా వస్తున్నాడు?
ఏదో ఒకటి మాయ చెప్పి మాయ మాటలు చెప్పేసి అయిపోయిందని పని చెప్పుకోవటం తప్పితే ఇంకొక వారం రోజుల్లో ఉంటే ఒక పక్క ఏమో గుండ్లకమ్మ ఈ రోజుకి 4 సంవత్సరాల నుంచి 2 TMC water బయటకు వెళ్ళిపోయింది.
గుండ్లకమ్మ గేటు పెట్టడం చేత కాని వాళ్ళు వీళ్ళు ప్రాజెక్టులు పూర్తి చేస్తారు.
3.5 కోట్లు ఖర్చు పెట్టుంటే ఆ గేట్లు అయిపోయాయి. గేట్లు పెట్టినట్టు ఇలా ప్రాజెక్టులకు పోయేసి ఓపెన్ చేసి ఎవరిని మాయ చేద్దామని అన్నీ ప్రజలు గమనిస్తున్నారు. నువ్వు అప్పులు తీసుకొచ్చి ఏం చేసావు అనేది ఇలా అందరికీ తెలుసు. రేపు గవర్నమెంట్ మారిన తర్వాత ఒక్కొక్క లెక్క తీసినప్పుడు తెలుస్తుంది ఎక్కడ ఖర్చు పెట్టారా, ఏం చేశారా, మొత్తం పిన్ టు పిన్ ఇవ్వాలి. ఇవాళ ఏదో అవకాశం ఉందని పోలీసులు ఉన్నారు, లేకపోతే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, ఏదో ఒకటి అనుకుంటే అది జరగదు. రేపు వచ్చినప్పుడు ఫస్ట్ ఇవన్నీ కూడా అన్నీ చేసే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్న మళ్ళా ఈయన కూడా పట్టాలు దాని మీద ఎక్కడికి పోయినా పట్టాలు ఇచ్చేటప్పుడు నేను పదే పదే చెప్పా, అది ఐరన్ ఓర్ ల్యాండు, మేమంతా కూడా మినిస్టర్లు తీసుకొచ్చి ఆ రోజు మేమంతా కూడా గవర్నమెంట్ కలెక్టర్ గారు అందరం కూడా వెళ్ళి అక్కడ మాకు త్రిబుల్ ఐటీకి 200 ఎకరాలు, అదేవిధంగా టిడ్కో హౌసెస్కి, స్టేడియంకి మొత్తం అన్నీ చూసాము. అక్కడ ఫీజిబిలిటీ లేదు, ఆడ కుదరదు, అది సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా అవ్వదు అని చెప్పిన తర్వాతే త్రిబుల్ IT మేము కనిగిరి పంపించాము. ఈ టిడ్కో హౌసెస్కి ఏమో ఇక్కడ ల్యాండ్ ప్రొక్యూర్ చేసి ల్యాండ్లో కట్టాము 80%. నువ్వు ఎక్కడికి పోయినా మైకు తీసుకోగానే 25,000 పట్టాలు ఇవ్వాలనుకున్నాను, వాళ్ళు కేసేశారు. ఏమాత్రం కొంచెమన్నా అర్థం ఉండి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లా. ఆయనకు అన్నీ తెలుసు, అమాయక ఫేసు పెట్టి అమాయకుడు మాదిరి నేను ఈ పోతున్నాను వాళ్ళు అడ్డం పడుతున్నారు, ఈ పోతున్నాను అడ్డం పడతారు, నీకు తెలియదా? ఏ గుడికి వెళ్దామరా అక్కడ నువ్వు హౌసెస్ పట్టాలు ఇవ్వగలుగుతావు అని చెప్పేసి నువ్వు ఏ గుడికి వెళ్దామో నువ్వు ఒట్టేద్దా? నీకు అన్నీ తెలుసు, మాయ చెప్తున్నావు, మాయ మాటలు చేస్తున్నావు. అంటే ఏంటంటే మళ్ళా మళ్ళా మమ్మల్ని అంటాడు, పదే పదే అబద్ధాలు చెప్తే అది నిజమైద్దని. పదే పదే చెప్తుంది నువ్వు, జనాలు నమ్ముతారని చెప్పేసి నువ్వు ప్రతి మీటింగ్కి వెళ్ళగానే మేము అక్కడ 25,000 పట్టాలు ఇవ్వాలనుకున్నాం, తెలుగుదేశం వాళ్ళు వచ్చి ఆపారు. ఆ మాత్రం నీకు ఆ మాత్రం తెలవదా? నీకు 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యే అయినోడివి ఐరన్ ఓవర్లో పట్టాలు ఇస్తారా, ఎట్లా జరుగుద్దని చెప్పి అంతకుముందు వాళ్ళు ఏదో కేసు వేశారు, మళ్ళీ వాళ్ళ చేత ఇప్పుడు వద్దని చెప్పి కేసు వేశారు అంటారు. అది అసలు సెంట్రల్ గవర్నమెంట్లో నామ్స్ ప్రకారంగా చూసుకోవాలి అవన్నీ, లేకపోతే మా కట్టం చేతగాక మేము ఎందుకు కొంటాం? ఇక్కడ 50 ఎకరాలు మేము 35 లక్షలు పెట్టి మేము కొన్నాం కదా. ఆడే టిడ్కో హౌసెస్ 16,000 ఇల్లు ఆడే వచ్చేసాయి కదా. ఇవన్నీ కూడా ఈ ల్యాండ్ ఎక్విజిషన్ అవన్నీ ఆ రోజు ఉండేది కాదు. ఇన్ టైంలోనే కంప్లీట్ చేసి పేదలందరూ కూడా ఇచ్చేసేవాళ్ళం 16,000 ఇల్లు.
ఆ ల్యాండ్ ఎక్విజిషను మళ్ళీ ఇంకో 20 ఎకరాలు ఎక్విజిషన్ ఇవన్నీ లేట్ అయింది కాబట్టి 80% చేయగలిగాం అప్పటికి ఎమ్మడబడితే. నువ్వు ఇవాళ వచ్చేసి అదేమంటే పట్టాలు అదేసాం వేసామని చెప్తున్నారు. రెండోది వచ్చేసి మేమంతా కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. రిజిస్ట్రేషన్ చేస్తుంది ఏడొక్కటే కాదు, రాష్ట్రం అంతా కూడా దానికి ఒక సిస్టమ్ ఏదో పెట్టినట్టున్నారు. సచివాలయాలకు పెట్టేసి సచివాలయాల ద్వారా చేయాలని చెప్పేసి ఒక ప్రొసీజర్ పెట్టినట్టున్నారు. ఈడ ఏదో ఆయన ఏదో ప్రత్యేకంగా చేపిస్తున్నాడని చెప్పి అదొక అబద్ధాలు ఆడతాడు. దాన్నంట 10 లక్షలు చేస్తాడంట, ఈయన ఇల్లు కూడా కట్టిస్తాడంట. ఎందుకు ఇట్లాగా చెప్పేది? నువ్వు అబద్ధాలు ఆడతావు, ఎదుటి వాళ్ళు మాత్రం పదే పదే అబద్ధాలు అంటే ఇల్లు ఏడ కట్టిస్తావు నువ్వు? నువ్వు ఇచ్చిన పట్టా జనునా కాదా అనేది ఫస్ట్ పాయింట్. నువ్వు పట్టా ఇచ్చిన తర్వాత ఎక్కడైతే సచివాలయాల్లో తంబేసిన తర్వాత ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఎలిజిబిలిటీస్ ఉంటే దాన్ని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయాలి. ఆ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళకు కూడా వీళ్ళకి సచివాలయం వాళ్ళకి ఇచ్చారు ఆర్డర్ పర్మిషన్స్. వాళ్ళ సచివాలయాలు రిజిస్ట్రేషన్ అవ్వాలి. రిజిస్ట్రేషన్ తంబేసేది కాదు, తంబు ఇవాళ వేల మంది వేయించావు, దాంట్లో ఎలిజిబిలిటీస్ ఎంతమంది ఉన్నారు అవి కూడా తీసుకుంటున్నాం మేము. 4 స్టేర్ బిల్డింగ్ ఉన్న వాళ్ళకి ఎంతమందికి ఇచ్చావో, ఇంట్లో భార్యకి కొడుకులకి అందరికి ఎంతమందికి ఇచ్చారో కొన్ని కొన్ని అన్నీ ఉన్నాయి. కానీ మేము వెయిట్ చేస్తుంది తంబేసేది కాదు, రిజిస్ట్రేషన్ అయితేనే దానికి పక్కాగా ఉంటుంది. కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ అయ్యి వస్తే మేము క్రాస్ చెక్ చేసి ఏముందో కూడా అప్పుడు చెప్తాం. అవి ఎక్కడ ఇస్తున్నావో తెలియదు, ఇంతవరకు ఏ ప్లాట్ నెంబరో తెలియదు. దాన్ని పెట్టుకొని బ్యాంకుకి పోతే 2 లక్షలు ఇస్తారని చెప్పేసి చెప్తున్నావు. నువ్వు మళ్ళీ ఇల్లు కట్టిస్తాను ఎట్లా చెప్తావు? నువ్వు ఏదో సొంతం కట్టిస్తున్నట్టు లేకపోతే గవర్నమెంటే వాళ్ళకి ఇల్లు కట్టిస్తున్నట్టు దాని మీద లోన్ తీసుకోవాలి. ఇట్లా ఇవన్నీ కూడా వాళ్ళ ప్రజలకేం తెలియదు అనుకోక ఏ రోజు ఏదో వాలంటీర్లో లేకపోతే వీళ్ళు ఆర్పీలో ఉండి తీసుకొచ్చి నీకు పట్టాలు ఇస్తున్నారు పట్టాలు ఇస్తున్నారు వచ్చి కూర్చోబెడుతున్నారు నిన్ను. నువ్వు ఇచ్చే చీరలకి అన్నిటికి కూడా ఎవరు జనాలు రారు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. చీరల కోసం వచ్చే పరిస్థితులు పోయినాయి ఆ రోజులు. ఇవాళ నువ్వు పెద్ద ఈ మాదిరి చేసేవాడు ఉంటే సంవత్సరం ముందే చిత్తశుద్ధితోటి పోయి ఆ సీఎం దగ్గర కూర్చొని మీ బంధువు డైరెక్ట్గా డోర్ తీసి పెట్టుంటారు అంటున్నావు కదా, పోయి తీసుకొని వచ్చేసి నీట్గా డబ్బులు తీసుకొచ్చి చేసి వాళ్ళకి పక్కాగా ఇదిగోనమ్మా నీ ప్లాట్ ఇది, ఇదిగో బ్యాంక్ కోడు, 2 లక్షలు మీరు తీసుకోండి, మిగతా ఇదిగో 1.5 లక్షలు గవర్నమెంట్ నుంచి ఇప్పిస్తున్నాను, 3.5 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకోండి అని చెప్పి చెప్పేవాడు. ఎడో తీసుకెళ్ళి ఆడిచ్చేసి 6 కిలోమీటర్ల అవతల ఇచ్చేసి సెంటు భూమి ఇచ్చేసి దానికి మళ్ళా పదే పదేగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడటం కూడా అది మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా మరోసారి చెప్తున్నా. తెలుగుదేశం వాళ్ళు కూడా దీని మీద కూడా కేసు వేయలా. మళ్ళా మళ్ళా చెప్తున్నా, నీకు ఎవడేసాడో కూడా తెలుసు. ఎందుకు మా మీద అంటాడో నాకు అర్థం కాదు. అంటే జనాలలో పొద్దుగోకులు చెప్తే అది అవుద్దని చెప్పేసి ఏదైనా అనుకుంటున్నాడేమో, నాకు అర్థం కాల.
అంతకుముందు నీ తప్పు అది, 25,000 అక్కడ ఇద్దాం అనుకోవటమే నీ తప్పు. దాన్ని పెట్టి 40 కోట్లు తీసుకొచ్చి 40 కోట్లు ఏందో పట్టాలు లేవుట్ అని చెప్పి ఆ కొంట సదరం చేసి దాన్ని కూడా రేపు లోడతాం. 40 కోట్లు నీ రూపాయలు పెట్టి దాన్ని ఇచ్చి దాన్ని నువ్వేం చేసావు? ఎన్ని వేల ట్రిప్పులు మట్టి అడగపోయింది? ఇవన్నీ కూడా వస్తాయి. ఇవాళ మీ అధికారులు ఉన్నారో లేకపోతే నువ్వు చెప్పేవాళ్ళు వింటారు. రేపు మారగానే 40 కోట్లు మట్టి అడగపోయిందో చెప్పాలి, 40 కోట్లు ఎంత తిన్నారో తెలుస్తుంది, ఎంత మెజర్మెంట్ ఇవ్వాలి. మా వాళ్ళ మీద వేసలేరు కదా, కేసు వేసారు కదా, గ్రానైట్ ఇది కూడా కొలతలు కొలిసల్లా. అదే కొలతలు మాకు చేత కదా కొలవటాలు. మేము 14, 19లో మేము కొలతలు కొలిసామా? అసలు గ్రానైట్ ఓనర్లు ఎవడో తెలుసా మాకు? మీ ఇష్టారాజ్యంగా 300, 500 ఒక్కొక్కళ్ళ మీద పెనాల్టీలు వేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు దొంగి మీ ఇష్టం వచ్చినట్టు చేసి ఇవాళ మళ్ళీ అబద్ధాల మీద అబద్ధాలు ఆడతారా? ఎక్కడికి పోయినా కూడా ఇదే మీటింగులు చెప్పటం. అందుకని మాయ మాటలొద్దు. ఇప్పుడు కూడా జనం మేము ఇప్పుడు వేసి ఇప్పుడు ఇచ్చే పట్టాలకు కూడా మేమైతే కోర్టుకు వెళ్ళలేదు, మేము కేసు వేయలా. ఎవరు వేసారో కూడా నీకు తెలుసు. అబద్ధాలు అనేది మాట్లాడుకోవు. వయసులో పెద్దోడివి, అమాయకంగా చేసి అమాయకంగా పెట్టి వాళ్ళు వేశారు వాళ్ళు వేశారు అని చెప్పగాక నీకు పేర్లు కూడా పెట్టారు బయట. అవన్నీ మాట్లాడితే నాకు సంస్కారాలు అడ్డొస్తాయి. వాళ్ళు పెట్టి బయట మాట్లాడేవి కూడా నీకు తెలుసు. ఆ యాక్షన్లు అనేది మంచిది కాదు. యాక్షన్ మానేసి రియాలిటీలోకి వచ్చి రియాలిటీలో నువ్వేం చేయాలో చెయ్యి, తప్పేం లేదు. నువ్వు షాదీఖానా పైన స్లాబ్ ఒకటి వేసేసి నేను చేశాను వాళ్ళు ఏం చేయలేదు అని మాట్లాడటం తప్పు కాదు. నువ్వు 5 సార్లు నిన్ను గెలిపించారే, నువ్వేం చేసావో నీకు తెలియదా? గట్టిగా నువ్వు కూర్చొని చెప్పలేవా నువ్వు? ఇదిగో ఇది నేను చేశానని చెప్పే ధైర్యం ఉందా నీకు? దీనికి మళ్ళీ అబద్ధాలు. మళ్ళీ ఇంకోటి కూడా పక్కన చెంచాగాడు ఎవడో వచ్చి చెవులో చదువుతున్నాడు. ఏం చదువుతున్నాడు? కోవిడ్లో అంట మేమంతా ఏడో నిద్రపోతున్నామని. కోవిడ్లో గవర్నమెంట్ అధికారం మీద ఉంది, మాది కాదు అధికారం ఉంది. అధికారం నువ్వు పెట్టుకొని నీ డిపార్ట్మెంట్ వాళ్ళని పెట్టుకొని డిఎంహెచ్ వాళ్ళ చేత మెడికల్ వాళ్ళ చేత నువ్వేం చేపియాలో నువ్వు చేపియాలి. మేము తిరిగేది ఏంది? మా పార్టీ వాళ్ళకి ఏం చేయాలో, ఇంకోళ్ళకి మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఏం చేయాలో మా పని మేము చేస్తాం. నువ్వు అధికారంలో ఉండి మమ్మల్ని ఏం చేయలేదు. ఆ పక్కన ఆ బఫూన్ చోలో చెప్తున్నాడు. ఆ బఫూనే పోయినసారి ఓపెన్ చేసినప్పుడల్లా మాతో ఒకటి ఉండింది. అలాంటి వాళ్ళని పెట్టుకొని అవి చెప్పి నీ మాట్లాడటం కాదు. అన్నీ కూడా ఆలోచించుకోవాలి, ఏది మాట్లాడుతున్నాం ఏది చేస్తున్నాం అని చెప్పి.
అదేవిధంగా నాలుగో అంశం వచ్చేసి మనకి జేహో బీసీ కూడా డిక్లరేషన్ నిన్న మనకిచ్చారు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి బీసీలకి ఇదివరకు మనం ఏం చేసాం, రేపు గవర్నమెంట్ వస్తే ఏం చేస్తాం అనేది కూడా వాళ్ళు నిన్నంతా కూడా మనం మంగళగిరి దగ్గర అనౌన్స్ చేశారు. బీసీలకి 50 సంవత్సరాలకే పెన్షన్లు అమలు చేద్దామని చెప్పి మేము కూడా ఇంకోటి కూడా చెప్తున్నాం. ఇప్పుడు మేము తిరుగుతూ ఉన్నప్పుడు చాలామంది ఈ సైకో ప్రభుత్వంలో పెన్షన్లు తీసేశారు, రేషన్ కార్డులు తీసేశారు, వికలాంగులు ఉన్నారు, వికలాంగులకు కూడా తీసేశారు. వాళ్ళకి ఏది కారు ఉందనో లేకపోతే వాళ్ళ పిల్లోడికి ఉద్యోగం ఉందనో అలాంటి పనులు చేశారు. వాళ్ళంతా చాలా బాధపడుతున్నారు. మేము ఒకటే మీ ద్వారా ప్రజలకు కూడా తెలియపరిచేది, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే అదివరకులాగా ఎట్లా ఉందో వాళ్ళ కరెంటు బిల్లులో లేకపోతే ఇంకోటో చూడడం, ఎలిజిబిలిటీలో ఉండే వాళ్ళందరికీ కూడా పట్టాలకు 100% వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. రేషన్లు ఇస్తాం. ఖచ్చితంగా ఎవరికైతే ఈరోజు ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరినీ కూడా రేపు తెలుగుదేశం పార్టీలో ఆ ముసలి వాళ్ళు ఉసురు మాత్రం ఈ జగన్ రెడ్డికి తగులుద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే అన్ని లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చినాడు, వీళ్ళకి పెన్షన్లు ఇవ్వటం పెద్ద ఇష్యూ కాదు. అవన్నీ వాళ్ళ లిక్కర్లో వచ్చే డబ్బులో లేకపోతే ఇంకోటి వచ్చే డబ్బులో ఇసుకలో డబ్బులో ఇవి పెట్టుకొని ఆ ముసలోళ్ళు వాళ్ళందరికీ కూడా ఇవ్వటం పెద్ద ఇబ్బంది కాదు. అలాంటిది కూడా ఇవ్వకుండా వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టాడు. ఈ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత తప్పకుండా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీ సబ్లైన్ ద్వారా 1.5 లక్షల కోట్లు ఖర్చు చేస్తామని కూడా చెప్పారు. ఎందుకంటే ఈరోజు బీసీ సబ్లైన్ కానీ కార్పొరేషన్లు కానీ ఏది ఏ సైడే కానీ దానికి ఫండ్స్ ఇవ్వాల. ఫండ్స్ ఇవ్వకుండా ఏదో కార్పొరేషన్లు వేసి వాళ్ళకి జీతాలు ఇచ్చేసి ఆ డైరెక్టర్లు వేసి రూములు ఇచ్చారు తప్పితే ఏది కూడా ఎక్కడ కూడా కార్పొరేషన్ నుంచి కూడా ఎవరికి ఏం చేయలే. కాబట్టి బీసీ సబ్లైన్ ద్వారా కూడా ఇవన్నీ కూడా చేద్దాం. అదేవిధంగా అప్పుడు బీసీ రిజర్వేషన్లో కూడా అప్పుడు 34% ఉంటే 24% తగ్గించాడు. అప్పుడు 16,800 పదవులు దూరం చేశారు. అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ 34% కూడా పెంచి రిజర్వేషన్ బీసీలకి అన్ని దాంట్లో కూడా వాళ్ళకు కూడా అవకాశాలు వచ్చేటట్టుగా దాన్ని కూడా చర్య తీసుకుంటామని కూడా దాంట్లో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా చంద్రన్న బీమా ఏదైతే 10 లక్షలతోటి పెళ్లి కానుకలు ఇదివరకు మనం ఎట్లా ఇచ్చామో దానికి కూడా బీసీలకి ఇచ్చి వాళ్ళకు కూడా పెళ్లి కానుకలకి ఇవన్నీ కూడా బీసీ సప్లాన్లో ఇవన్నీ కూడా చేస్తారని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీ భవన్లు, కమ్యూనిటీ హాళ్ళు నిర్మాణం కూడా పోయినసారి అంతా కూడా బీసీ భవన్లో కూడా ఇచ్చాం. కొన్ని ఏమో స్టార్ట్ అయ్యే టైంలో కోడ్ రావటం, దాన్ని కూడా మన ప్రభుత్వంలో బీసీ భవన్లు ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
మళ్ళా అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మరోసారి మీ ద్వారా ప్రజలకు కూడా మేము తెలియపరిచేది, ఖచ్చితంగా టిడ్కో హౌసెస్ ఏదైతే 6,000 ఇళ్ళు మనం అనుకున్నామో అవి పూర్తి చేసి ఎవరైతే ఆ రోజు లబ్ధిదారులు కట్టారో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఫేజ్లో వాళ్ళందరికీ కూడా ఇచ్చేస్తాం, ఇల్లు ఇస్తాం. ఆ తర్వాత ఇంకా ఎవరన్నా ఉన్నారు అంటే వాళ్ళకి 2 సెంట్ల లెక్కన ఖచ్చితంగా వాళ్ళకి పట్టాలు ఇస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ పెద్ద మనిషి పదే పదే మళ్ళీ అబద్ధాలు, ఆయనే ఇచ్చాడంట కేసరాజుకుంట, లేకపోతే ఇవన్నీ. కేసరాజుకుంట ఎవరు ఇచ్చారండి? పునుగుపాటి కోటేశ్వరరావు టైంలో కేసరాజుకుంట వచ్చింది, ఈయన ఇచ్చానని చెప్తాడు. అంటే ఇప్పుడు అంతా కొత్త వాళ్ళు వచ్చారనుకుంటాడో ఏమో మాకు అర్థం కాదు. బలరాం కాలనీ కానీ లేకపోతే ఇక్కడ ఉన్నాయి కదా ఇంకా
రాజగృహ
రాజు
స్థలం మనం ఎక్విజిషన్ చేసి.
అవన్నీ ఎవరు ఆ రోజు అంతా కూడా ఎక్విజేషన్ చేసి పెట్టిన తర్వాత ఈయన వచ్చిన తర్వాత పట్టాలు ఇచ్చాడు. అయ్యి ఎలక్షన్ ముందు 2-3 ఇచ్చి అవి ఇప్పుడు కూడా ఇంకా కొన్ని డిస్ప్యూట్లు ఉన్నాయి. ఎంఆర్ఓ కూడా సస్పెండ్ అయ్యాడు. అసలు తెలుగుదేశం ఏమి ఇవ్వలేదు, మొత్తం మేమే ఇచ్చాను, 5 ఏళ్ల నుంచి ఒక పట్టా ఇచ్చాడో చెప్పు అని మాట్లాడతాడే. ఆయన తెలీదా? నాకు అర్థం కావట్లా ఎందుకు ఇట్లాగా ఆయన అబద్ధాలు ఆడితే ఎదుటి వాళ్ళు అబద్ధాలు అబద్ధాలు అంటాడు. నాకు అదే అర్థం కాదు అసలు. పచ్చి అబద్ధాలు ఆడే వ్యక్తి ఎవరన్నా ఉన్నాడు అంటే అతనే. వయసులో కూడా అంత పెద్దోడు అయ్యిండు కూడా పచ్చి అబద్ధాలు, అమాయక ఫేస్ పెట్టి మళ్ళీ అది కూడా ఎవరన్నా చూస్తే అయ్యో అనేటట్టుగా పెట్టి దాని మీద అబద్ధాలు ఆడటం అనేది ఇతని దగ్గరే నేర్చుకోవాలి మేము కూడా. ఇవన్నీ టిడ్కో హౌస్ అయిన తర్వాత ఇది కూడా చేస్తాం. పేద ప్రజలు కూడా ఎవరు కూడా మీకు ఇచ్చిన పట్టాలు కానీ చీరలు కానీ ఏది ఇస్తున్నాడు అనేది దాని మీద ఆశపడగాకండి. మంచి చెడు ఒకసారి కంపారిజన్ చేసుకోండి. 14, 19లో మీ ఏరియాల్లో మీ ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, తర్వాత 19 తర్వాత ఇప్పటి వరకు మీ ఏరియాలలో ఎక్కడన్నా కూడా ఒక పనన్నా జరిగిందా, మీరు కంపారిజన్ చేసుకోండి. నేను బురదల్లో తిరిగాను, నేను ఇంటింటికి తిరుగుతున్నా, నేను నా కళ్ళతో నేను చూసా, మనం వేసిన రోడ్డు తప్పితే మళ్ళీ ఇంకోటి పోలా, నువ్వేం చేశారా ఏందనేది మీరు అర్థం చేసుకోవాలి. పార్కులు ఇదివరకు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి. అదివరకు కాలువలన్నీ కూడా పుడికలు తీస్తా కరెక్ట్గా ఉండేది, ఇప్పుడు ఏడన్నా ఉన్నాయా? కార్పొరేషన్ అసలు పనిచేస్తుందా? అదివరకు నేను దోమల మందు 2 రోజులకు ఒకసారి ప్రతి డివిజన్ పంపించేవాళ్ళు, ఫాగింగ్ చేసేవాళ్ళు. ఈరోజు ఎక్కడన్నా జరుగుతుందా? నిలబడటానికి సాయంత్రం అయితే రోడ్డు మీద నిలబడలేకపోతున్నారు. ఇవన్నీ కూడా కంపారిజన్ చేసుకోండి. రేపు మళ్ళా కూడా ఈ రాక్షస ప్రభుత్వం వచ్చింది అంటే, సైకో జగన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి అయ్యాడంటే రాష్ట్రం అల్ల కల్లోలం చేస్తారు. అది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా. ఇప్పుడు కూడా ఎంతమంది ఆస్తుల మీద పడ్డారో, ఎంతమంది ఖాళీ స్థలాలు కబ్జా చేశారో. నిన్న మనకు అక్కడ ఫ్లైఓవర్ దాటిన తర్వాత ఒక ఆమెది డైరెక్ట్గా పీక్కొని ఆమెను పంపించేశారు. ఆమె ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఉంటుంది.
అట్లా ఎవరైనా డల్లుగుంటారో వాళ్ళన్నీ ఆక్యుపై చేసే పరిస్థితులు ఖచ్చితంగా వస్తాయి. ఈ రాక్షస ప్రభుత్వం, నియంత పాలన, ఒక ఫ్యాక్షనిస్ట్ పాలన పోవాలనేది కూడా ప్రజలు గుర్తు చేసుకోవాలి. చదువుకునేవాడు ప్రతి ఒక్కడు కూడా ఆలోచించుకోవాలి, యువత కూడా ఆలోచించుకోవాలి. ఇవాళ యువత 4 ఏళ్ళు కంప్లీట్ అయిపోయి ఈరోజు ఉద్యోగాలు లేకుండా ఎట్లా ఇబ్బందులు పడుతున్నారో, వ్యవస్థ బాగుపడాలంటే ఒక మంచి పరిపాలన రావాలి. ఇలాంటి పరిపాలన ఉంది అంటే మాత్రం రాష్ట్రం ఇప్పటికే 20 సంవత్సరాలు పోయింది. నిన్న సెక్రటేరియట్ పెట్టాడు, 370 కోట్లకి తాకట్టు పెట్టాడు. ఇంకేమి లేవు పెట్టడానికి కూడా, గవర్నమెంట్ ఆస్తులు అన్నీ పెట్టాడు. లాస్ట్కి ఇప్పుడు వెంకటేశ్వర స్వామిది కనపడుతుంది.
ఆయన కూడా భయపడ.
వెంకటేశ్వర స్వామిది దాన్నన్నా ఎట్ట చేద్దామా, అది ఎంత వస్తుందా నెలకి, దాని మీద ఒక 10,000 20,000 కోట్లు తీసుకుంటే ఎట్ట చేద్దామా అని దాని మీద ఉన్నాడు. దేవుడిది కదా, దేవుడే చూసుకుంటాడు అది. అట్లా ఒక్కటి కూడా ఉన్నాయి ఇలా గవర్నమెంట్ ఆస్తి అనేది ఏడా లేదు, ఇంకా మొత్తం పెట్టేసుకొని పోయాడు. ఇవన్నీ కూడా ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మాకంటే ఎక్కువ ప్రజలకు కూడా తెలుసు. ఇవన్నీ ఆలోచించుకొని ఇక్కడ ఉండే మాయ మాటలు నమ్మకుండా వాళ్ళు ఇచ్చే పట్టాలు దొంగ పట్టాలు లేకపోతే ఏ పట్టాలు అనేది కూడా మేము తొందరలోనే అది కూడా క్లారిటీ ఇస్తాం. ఏం చేస్తున్నాడు ఒక సెంటు భూమిలో మీరు ఏం కట్టుకుంటారో నాకైతే అర్థం కావట్లా. ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని అందరూ కూడా తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తేనే జనసేన తెలుగుదేశం పార్టీ ఇద్దరు ఒక ఆలోచన విధానంతో ముందుకెళ్తున్నారు రాష్ట్ర ప్రయోజనాల కోసం. అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ 4 అంశాల మీద ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసాం. అందరికి కూడా మీరు అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.